జై హింద్ మిత్రులారా, నా పేరు మధు. మన ముందు Sr Journalist DVS గారు ఉన్నారు. ఈరోజు హైదరాబాదులో Hydra నేతృత్వంలో అక్రమ కట్టడాలన్నీ కూల్చేస్తున్నారు. ఈ పరిస్థితులకు గల కారణాలు, హైదరాబాదులో సరస్సుల నగరంగా ఉన్నటువంటి ఈ హైదరాబాదు సుందర నగరాన్ని సరసాల నగరంగా మార్చింది ఎవరు, దీనికి కారణాలేంటి, ఈ చెరువులు కుంచొచ్చిపోవటానికి గల విశేషాలు పూర్తిగా మనం తెలుసుకుందాము. నమస్కారం DVS గారు.
నమస్తే అండి.
సార్, హైదరాబాదు గోల్కొండ నవాబుల కాలంలో కానీ, నిజాం షాహీల నవాబుల కాలంలో కానీ పదహారవ శతాబ్దంలోనూ అటు పదిహేడవ శతాబ్దంలో ఈ చెరువుల నిర్మాణం సాగుతూ వచ్చింది. అంతకుముందు కాకతీయ రాజ్యుల సామ్రాజ్యంలో కూడా చెరువులు ఆధారంగా వ్యవసాయం చేసుకుంటేవాళ్ళు. తాగునీరుకు కానీ సాగునీరుకు కానీ చెరువులే మూలాధారంగా ఉన్నాయి. ఇది డక్కన్ పీఠభూమి కాబట్టి ఆరు వందల మీటర్ల సముద్ర మట్టానికి ఆరు వందల మీటర్ల హైట్లో ఉంటుంది కాబట్టి నీటి సౌకర్యాలకి ప్రధాన వనరులైనటువంటి నీటి కుంటలు, అదే చెరువులు అంటారు, ఇంగ్లీష్లో లేక్లు అంటారు, మనం తెలుగులో సరస్సులు అంటుంటాం. ఈ సరస్సులన్నీ ఇప్పుడు కృష్ణా ఇటు గోదావరి పరివాహన ప్రాంతం మధ్యలో ఉన్న ఈ డక్కన పీఠభూమికి తాగునీటికి కానీ సాగునీటికి కానీ ఇంకా పరిశ్రమలకు కానీ ప్రధాన వనరులుగా ఉన్నటువంటి ఈ సరళన్నీ ఈ సరస్సులన్నీ కూడా ఒక మాఫియాలాగా తయారైపోయి రియల్ ఎస్టేట్ మాఫియా అంతా కబంధ కూరలో కుచ్చుకొని పోయి ఒకప్పుడు రెండు వేల పది నాటికి మనకున్న డేటా ప్రకారం ఐదు వందల చెరువులు ఉన్నాయని మనకి ఉడా అధికారులే రికార్డు చూపిస్తున్నారు. ఆ చెరువులన్నీ ఇప్పుడు హైదరాబాద్లో ఉండే వాటి పరిస్థితి ఏంటి సార్?
ఇది కూడా మ్యాన్ మాస్టర్ మ్యాన్ మేడ్ డిజాస్టర్గా చూడాలి. ఏంటంటే ఇది ప్రకృతి విధ్వంసం కాదు, మనిషి చేసిన విధ్వంసం అన్నమాట. మనం చూసాం sixty one percent of lake area అదృశ్యమైపోయి అరవై ఒక్క శాతం సరస్సుల విస్తీర్ణాన్ని వీళ్ళు కబలించారంటే ఒక ముప్పై నలభై చెరువులు డ్రై అయ్యాయి, మిగతా చెరువులన్నీ వీళ్ళు ఆక్రమించటం. ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇవాళ ఈ సరస్సుల పరిరక్షణ కోసం నడుం కట్టడం ప్రతి ఒక్కళ్ళు స్వాగతించాలి, అభినందించాలి. రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఇదేంటి, ఇది ప్రజల సమస్య, పాలకుల సమస్య కాదు. మనం అనుకుంటున్నాం N Convention నాగార్జున అదేదో కొట్టారనో లేకపోతే ఇంకొక పార్టీ వాళ్ళదేదో తీశారనో ఇది కాదు సమస్య. ఇవాళ ఎఫ్టిఎల్ ఫుల్ ట్యాంక్ లెవెల్లో బఫర్ జోన్లో ఆ నిర్మాణాలు చేయటమే. ఇప్పుడు చేసిన వాళ్ళది తప్ప, ఇచ్చిన వాళ్ళది తప్ప. అనుమతులు ఎవరు ఇచ్చారు? ఆ నాగార్జున ఏదో ట్వీట్ కూడా చేశారు, దానిపైన సిపిఐ నారాయణ బరస్ట్ అయ్యారు. ఏంటి బిగ్ బాసు, బిగ్ బాసే కాదు, ఇక్కడ కూడా ఒక పెద్ద బిగ్ బాస్ లాగా మొత్తం దోచేశారు, కబ్జాలు చేశారన్న ఆరోపణలు. ఆయన ఏమంటాడు నాగార్జున, తనకేదో ప్రత్యేక న్యాయస్థానం సెంటు కూడా ఆక్రమించలేదు తుమ్మిడికుంట చెరువులో అని చెప్పి ఆయన మాట్లాడిన విధానం.
ఇప్పుడు నేను ఒకటి అంటున్నాను DVS గారు, ఒక ఆరు చెరువుల పేర్లు చెప్తా హైదరాబాదు. అవన్నీ కాలనీలుగా మారిపోయినాయి, గతంలో చెరువులుగా ఉన్నాయి. ఒకటి తీగలకుంట, Somajiguda tank, Mir Jumla tank, Pahar Teegalakunta, Kunta Bhavani Das, Nawab Saheb Kunta, Afzal Sagar, Nallakunta, Masab tank పేర్లైతే ఉన్నాయి హైదరాబాదు. అంటే నేను హైదరాబాదు నైంటీ నైన్లో వచ్చాను కాబట్టి నాకు పెద్ద అవగాహన లేకపోవచ్చు, కానీ ఈ పేర్లు అయితే నేను నిన్న బస్సుల్లో ప్రయాణం చేస్తా చూసిన. అఫ్జల్ గంజి పేరు, మాసాబ్ ట్యాంకు మనకి లక్డీకాపూల్ పక్కన ఉంటుంది. అదేవిధంగా ఈ తీగలకుంట, సోమాజిగూడ మన ప్రెస్ క్లబ్ అంటుంటాం, సోమాజిగూడ ట్యాంకు, మీర్ జమ్లా ట్యాంకు, అసలు ఈ లేవు సార్, అసలు చెరువులే లేవు,
చెరువులు లేవు, సిటీ బస్ స్టాపులు ఉన్నాయి. అంటే ఎంత దురదృష్టం అంటే ఏ చెరువు వల్ల ఆ ప్రాంతానికి ఆ ప్రాంత పేరుగా అది నిర్ధారణ అయిందో వచ్చిందో అవి చివరికి సిటీ బస్ స్టాప్ నేమ్స్గా చేశారు, చెరువులు అదృశ్యం చేశారు. ఇప్పుడు దురదృష్టం, నిన్న కూడా ఈటెల రాజేందర్ ఏమంటున్నారు, మరి చెరువుల్లో పట్టాలు ఇచ్చారు, ఎఫ్టీఎల్లో ఇచ్చారు, బఫర్ జోన్లో పేదలకు పట్టాలు ఇచ్చారు, ఆ పట్టాల్లో కట్టుకున్న వాళ్ళ పరిస్థితి ఏంటని ఈటెల రాజేందర్ అంటున్న మాటలు. ఇది ఇందులో విచక్షణ ప్రభుత్వం చూపించాలా. ఆ పేదలను అక్కడికి వాళ్ళే ఖాళీ చేయించట్లేదు. ఒకవేళ చేయించినట్లయితే అక్కడ జరుగుతున్నది ఏదన్నా ఉన్నట్లయితే వాళ్ళ పునరావాసం, వాళ్ళకి కావాల్సినటువంటి పరిహారం చెల్లింపు, మరో చోట స్థలాలు ఇస్తారు. ఇచ్చిన తర్వాత అక్కడ కావాల్సినటువంటి కట్టుబడి జరుగుతుంది. ఇందిరమ్మ ఇళ్ళు ఇస్తారో ఏమంత ఏమిస్తారో రేవంత్ రెడ్డి ప్రభుత్వం చూడాలి. ఈలోపే రేవంత్ రెడ్డి తీసుకునే చర్యలకు అడ్డం పడితే చరిత్ర క్షమించదు. ఇది భావితరాల సమస్యగా చూడాలి. ఇది హైదరాబాద్ నగరం కాదు. ఇవాళ హైదరాబాద్ని సతమతం చేస్తున్నది రెండే రెండు ప్రధాన సమస్యలు. ఒకటి తాగునీరు, రెండు డ్రైనేజ్. ఎందుకని ఇవాళ జీహెచ్ఎంసీ వర్షాకాలంలో కూడా అపార్ట్మెంట్స్కి ట్యాంకర్లతో నీళ్లు తెచ్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది? మీరే చెప్పారు ఇది సరస్సుల నగరం
సరసాల నగరంగా మారిపోయిందని నేను అంటాను. సరసాల నగరం కాస్త ఈరోజు ఎక్కడ పెట్టినా Jubilee Hills, Banjara Hills, Hitech City, Madhapur, తర్వాత ట్యాంక్ బండ మీద పెద్ద మనుషులు ముసుగు తగిలించుకుని టి సుబ్బరామరెడ్డి లాంటి వ్యక్తులు మేము చిన్నప్పుడు చూసాము రికార్డింగ్ డ్యాన్స్ అని. పోలీసు వాళ్ళు పట్టుకొని పోయి జైల్లో వేశారు. పల్లెల్లో ఏదో సంవత్సరానికి ఒకసారి. టి సుబ్బరామరెడ్డి లాంటి ఒక గద్ద సరసాల నగరం అని నేను ఎందుకు అంటున్నానంటే, పార్క్ హయత్ హోటల్లో శనివారం ఆదివారం వస్తే పదివేలు టికెట్ పెట్టి రికార్డ్ డ్యాన్స్ లేపిస్తుంటే అదేం ఫైవ్ స్టార్ హోటల్ అంటున్నారు. సరసల నగరం కాస్త సరహా సరసాల నగరంగా మారిందంటే అవునంట కాదంట,
అంటే ఒక్క హోటల్, ఒక్క పార్క్ హయత్ అనే కాదు, మొత్తం అదే కల్చర్. ఏది సుబ్బరామిరెడ్డి ఇవాళ అని కాదు, మనం చూసాం పబ్బులు సంస్కృతి, డ్రగ్స్, యువతని ఎలా పెడదారి పట్టిస్తున్నారు అనేది చూసినట్లయితే మీరు అన్నది వాస్తవం. ఏది సరస్సుల నగరాన్ని
సరసాల నగరంగా మార్చారని.
ఎంత చెడ్డ పేరు తీసుకొచ్చారంటే ఇవాళ యువతను భ్రష్టు పట్టిస్తున్నారు. చిన్న చిన్న పిల్లలు స్కూల్స్లో, మధు గారు, ఏది స్కూల్స్లో డ్రగ్స్,
దాని మీద కూడా రేవంత్ రెడ్డి ఉక్కు పాదం మోపితే కూడా కొంతమంది జీర్ణించుకోలేకున్నారు. సరసల మీద ఏదైతే Hydra తీసుకొచ్చి డెమాలిష్ చేస్తున్నాడో రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, ఈ డ్రగ్స్ మహమ్మారిని తెలంగాణ సరిహద్దులు దాటిస్తానని ఉక్కుపాదం మోపుతుంటే కూడా ఓర్చుకోలేకపోతున్నారు.
అంటే విచ్చలవిడితనం ఎంత పెరిగిందంటే రేవ్ కల్చర్. ఏది ఈ పార్టీలు మీరు చెప్పిన
రేవు కాస్త రేపు కల్చర్గా మారిపోతుంది.
రేవులు లేవు, రేవులు మింగేశారు, రేవు పార్టీలని తెచ్చారన్నమాట. వీళ్ళు వీళ్ళ యొక్క సరసాల కోసం ఈ విధమైనటువంటి పబ్ కల్చరు, ఈ ఈ విలాసాల కోసం ఏం చేస్తున్నారు, వీళ్ళకి వాటర్ ఫ్రంట్ కావాలి, వీళ్ళకి ఎదురుగా నీళ్లుంటే తప్ప వీళ్ళు డ్యాన్సులు వెయ్యరు అన్నమాట. అక్కడ విల్లాలు కట్టడం, ఈ కన్వెన్షన్ సెంటర్లు కట్టడం, ఎక్కడ నదిని ఆక్రమి ఈ సరస్సులను ఆక్రమించి, చెరువులను ఆక్రమించి, తుమ్మిడికుంట ఇప్పుడు N convention, ఆ తుమ్మిడికుంటను ఆక్రమించి ఎన్నాళ్ల క్రితం అండి అసలు ఈ రాష్ట్రం ఏర్పడింది ఎందుకు? ఏమని ఆరోపణలు చేసి ఆ రోజు ప్రత్యేక రాష్ట్రం కోసం ఉద్యమాలు జరిగాయి. ఆంధ్ర వాళ్ళు ఇక్కడికి వచ్చారు, ఇక్కడ కబ్జాలు చేశారు, లేకపోతే కాంట్రాక్టులన్నీ వాళ్లే చేస్తున్నారు, వేల కోట్లు. మనం చూసాం కేసీఆర్ ఆరోపణలు, నోరు తెరిస్తే రాయపాటి, లగడపాటి, ఆ పార్టీ, ఈ పార్టీ, ఈ విధంగా వేల కోట్ల కాంట్రాక్టులు పోని రాష్ట్రం ఏర్పడి ఆయనకి పదేళ్ళు అధికారం ఇస్తే కేసీఆర్కి మళ్ళా అదే కదా, ఆంధ్ర వాళ్ళే కాంట్రాక్టులు కదా, మారలేదు కదా.
నేననేది ఇంకోటి సార్, సరే ఒక పెద్ద వ్యవస్థ ఉంటుంది, గవర్నమెంట్ అడ్మినిస్ట్రేషన్, టౌన్ ప్లానింగ్ అధికారులు ఉంటారు, జలవనరుల అధికారులు ఉంటారు, భూగర్భ జలశాఖ వాళ్ళు ఉంటారు, ని రెవెన్యూ శాఖ ఉంటుంది, మత్స్యశాఖ ఉంటుంది, అటవీ శాఖ ఉంటుంది, వ్యవసాయ శాఖ ఉంటుంది, నీటిపారుదల శాఖ ఉంటుంది. వీళ్ళందరూ ఎన్ఓసీలు ఇవ్వకుండా టౌన్ ప్లానింగ్ అధికారి ఒక్కడే తప్పు చేశాడంటే ముందు చెరువుల్లో నిర్మాణాలు జరగాలంటే వాళ్ళ దగ్గర నుంచి ఎన్ఓసీలు తీసుకురావాలి కదా సార్. ఆ ఎన్ఓసీలన్నీ ఇచ్చుంటారంటవా? ఈ చెరువుల్లో నిర్మాణాలు చేసినటువంటి, ఈ కాలనీలో నిర్మాణాలు చేసినటువంటి వ్యవసాయ శాఖ నుంచి నువ్వు అబ్జెక్షన్ సర్టిఫికేట్ తెచ్చుకోవాలా, నీటిపారుదల శాఖ, ఎందుకంటే చేప పిల్లలు పెంచుతారంటే మత్స్యశాఖ దాంట్లో ఉంటుంది. కాబట్టి ఇంత పెద్ద వ్యవస్థని మేనేజ్ చేసి బ్యూరోక్రాట్లందరూ, రాజకీయ నాయకులు, బ్యూరోక్రాట్లు, రియల్ ఎస్టేట్ కలిసి అందరూ తప్పు చేసినట్టు అనిపించడం లేదు సార్.
మీరు చెప్పిన ఆరు శాఖల్లో ఏ శాఖ ఎన్ఓసి ఇవ్వదు. దీనికి ఇస్తే వాళ్ళ మెడకు చుట్టుకుంటుంది. ఏది భూగర్భ జల శాఖ ఇచ్చినా, వ్యవసాయ శాఖ ఇచ్చినా, నీటిపారుదల శాఖ ఇచ్చినా వాళ్ళ మెడకు చుట్టుకుంటుంది అనమాట. ఇవాళ నాగార్జున అంటున్న మాటలు కానీ, ఇంకా లేకపోతే మనం చూసాం అక్కడెవరో కబడ్డీ యజమాని గ్రూప్, కబడ్డీ జట్టు యజమాని అనుపమ ఆమె మీద కొట్టారంట. నెక్స్ట్ ఇంకా బీజేపీ నాయకుడిది గండిపేటలో అక్కడ కూలగొట్టారని, మొత్తం నూట అరవై ఆరు కట్టడాలు కూల్చారన్నారు పద్దెనిమిది చోట్ల, గండిపేట, అమీర్పేట. ఈ కూల్చిన దేనికి మీరు చెప్పిన ఆరు శాఖల్లో ఏది ఎన్ఓసి ఇవ్వలేదు.
జీహెచ్ఎంసీ ఇచ్చిన ఎన్ఓసి ఇక్కడ చెల్లదు. జీహెచ్ఎంసీ పరిధి ఏంటి? జీహెచ్ఎంసీ దేనికి ఇస్తుంది? ఒకవేళ ఇచ్చినా, ఎవరు ఎన్ఓసీలు ఇచ్చినా దీన్ని ఇంతటితో వదలకూడదు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏం చేయాలి? ఆ ఇచ్చిన వాళ్ళపైన విచారణ జరపాలి. అక్కడ అధికారుల్ని బలి చేయడం కాదు, పాలక మండలి పైన కూడా చర్యలు తీసుకోవాలి. ఎవరప్పుడు మేయర్గా ఉన్నారు, ఎందుకు ఇది ఇచ్చారు అనేది కూడా దోషులుగా నిర్ధారించాలన్నమాట. మనం నారాయణ ఒకటే మాట అన్నాడు, సిపిఐ నారాయణ, పులి మీద స్వారీ అన్నాడు. పులి మీద స్వారీ అంటే ఇప్పుడు పొరపాటున రేవంత్ రెడ్డి కనుక దిగిపోతే పులి మింగేస్తుంది అన్నట్టుగా ఒక భగీరథ యత్నం చేపట్టాడండి రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఏది తన మన లేకుండా నిన్న కూడా భగవద్గీత చెప్పాడు. ఏది ఇక్కడ ప్రకృతిని మనం కాపాడితే ప్రకృతి
మరో వైనాడులాగా తయారవుతుంది హైదరాబాద్ అనే మాట. నేను ఇంకోటి అంటాను, జడ్జీలు న్యాయ వ్యవస్థ సీట్లో కూర్చున్నప్పుడు ఎట్లా పెడితే అక్కడ స్టేలు ఇస్తారా? ఏమి దానికి విచారణ ఏముండదా? ఒక అఫిడవిట్ తీసుకోవచ్చు కదా. ఇప్పుడు ఇరిగేషన్ అధికారులను పిలిచి కోర్టుకి న్యాయమూర్తి గారు, బాబు ఇది ఫుల్ ట్యాంక్ లెవెల్లో, తర్వాత బఫర్ జోన్లో ఉందా లేదా, ఒక అఫిడవిట్ ఇవ్వండి, డ్రాయింగ్ సబ్మిట్ చేసిన తర్వాత స్టే ఇవ్వచ్చు కదా. ఏదన్నా ఒక వ్యక్తికి పోగానే స్టే ఇస్తారా? జడ్జీలకు కూడా బాధ్యత లేదా? న్యాయ వ్యవస్థ ఎన్ని ఎన్ని వర్గాలు తప్పులు చేసినా న్యాయ వ్యవస్థ కాపాడద్దన్న ఆశతో ప్రజలున్నప్పుడు అధికారులకు సంఖ్యలు లేకుండా మీరు జడ్జీలనే జడ్జి స్థానంలో కూర్చున్నటువంటి జడ్జీలు సంబంధించిన శాఖ అధికారుల్ని ఒక డ్రాయింగ్ ఒక అఫిడవిట్ అడిగితే పోగానే స్టే స్టే ఆర్డర్లు ఎలా ఇష్యూ చేస్తారు సార్ విచారణ లేకుండా? నేను
దురదృష్టం. ఇదేంటంటే ట్రాజడీ. ఇవాళ ఒక వ్యవస్థని అంటుకున్నటువంటి ఇంకో వ్యవస్థకి అవినీతి ఎలా నీకు స్ప్రెడ్ అయిందో ఇక్కడ కనపడుతుంది అనమాట. ఒక అంటువ్యాధిలాగా ఇప్పుడు రెవెన్యూని పట్టింది, అది పోలీసుకు వచ్చింది, ఆ పోలీసు నుంచి జ్యుడిషియరీకి వస్తుంది. మనం అన్ని వ్యవస్థలు భ్రష్టు పట్టిన నేపథ్యంలో ఇవాళ ఏదో న్యాయ వ్యవస్థ ఒక్కటే ఈ దేశంలో నీతికి నిజాయితీకి కట్టుబడి ఒక కోర్టు మనకు ఇవ్వకపోయినా పై కోర్టు, ఆ పై కోర్టు మనకు న్యాయం జరుగుతుందన్న ఆశ, ఆకాంక్ష ఇవాళ ప్రజలు న్యాయ వ్యవస్థ వైపు చూస్తున్నారు.
మిణుగు మిణుగురు పురుగులాగా
అలాంటిది వీళ్ళు కూడా మేనేజబుల్ అయితే, జ్యుడిషియరీ కూడా ఇలా కట్టు దాటితే దురదృష్టం అన్నమాట. మనం అనుకున్నట్టు
నేననే సార్, హుస్సేన్ సాగర్ ఒకటే యాజ్ పర్ పదిహేను వందల డెబ్బై ఐదులో నిర్మించినప్పుడు హుస్సేన్ సాగర్ దాని యొక్క టోటల్ వైశాల్యం వచ్చి ఐదు వందల యాభై హెక్టార్లుగా ఉన్నటువంటి హుస్సేన్ సాగరు ఈరోజు మూడు వందల నలభై తొమ్మిది హెక్టార్లకి పడిపోవడం జరిగింది. అదేవిధంగా నేను స్టడీ చేసిన దాంట్లో శామీర్పేట సరస్సుకు వచ్చి నాలుగు వందల ఎనభై ఆరు హెక్టారు, ఒక హెక్టార్ అంటే రెండున్నర ఎకరా, మామూలు భాషలో చెప్పాలంటే. ఇప్పుడు రెండు వందల యాభై ఆరు హెక్టార్లకు పడిపోయింది. అంటే ఎంత ఎంక్రోచ్మెంట్ అయిందో చూడండి సార్. ఒక రెండు మెయిన్ సరస్సులు చెప్పా. ఆ విధంగా మనకు చూసుకుంటే కూడా నోటిఫై చేసిన నూట అరవై తొమ్మిది పెద్ద నీటి వనరులు, నూట అరవై తొమ్మిదిలో మొదటి దశలో ఎనభై ఏడు చెరువులు బాగు చేద్దాం అనుకున్నారు. ఇది ఎప్పటి మాట? కేసీఆర్ ముఖ్యమంత్రి అయినా రెండు వేల పద్నాలుగులో మాట చెప్తున్నాను. ఆ చెరువులన్నీ సార్ ఒక నా దృష్టికి ఒక ముప్పై ఒక్క చెరువులు వచ్చున్నాయి. హుసేన్ సాగర్, ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్, శామీర్పేట సరస్సు, మీర్ ఆలం ట్యాంకు, సఫిల్గూడ సరస్సు, రామకృష్ణాపురం సరస్సు, కాఫ్రా సరస్సు, దుర్గం చెరువు, ఆల్వాల్ చెరువు, సరూర్ నగర్ సరస్సు, బోన్ చెరువు, జీడిమెట్ల చెరువు, రంగధామని చెరువు అంటే మన ఐడిపిల దగ్గర ఉంటుంది, కూకట్పల్లి దగ్గర ఉండేది. తర్వాత నాచారం చెరువు, నల్లగండ్ల సరస్సు, ఖాజాగూడ తలాబ్ పెద్ద చెరువు. ఖాజాగూడ దగ్గర రెండు చెరువులు ఉన్నాయి, ఒకటి చిన్న చెరువు, పెద్ద, దాన్ని తాలాబ్ అంటారు. తర్వాత మల్కం చెరువు, ఇది మనకు జూబ్లీ హిల్స్ దగ్గర ఉండేది. కముని చెరువు, లంగర్ హౌస్ చెరువు, రామాంతపూర్ చెరువు, ఆర్నా చెరువు, మణికొండ చెరువు, ఎల్లమ్మ చెరువు అని పిలుస్తారు, ల్యాంకో హిల్స్ పక్కన ఉంటుంది. మస్కి మస్కిన్ చెరువు, మండిగుంట సరస్సు, జల్లిపల్లి సరస్సు, ఫాక్సాగర్ సరస్సు, అమీన్పూర్ సరస్సు, ఖాజాగూడ సరస్సు, నానక్రామ్గూడ సరస్సు ఇప్రో దగ్గర ఉంటుంది నానక్రామ్గూడ సరస్సు, నెక్నాంపూర్ సరస్సు. ఒక ముప్పై ఒక్క పేర్లు చెప్పాను సార్ నేను, ఇంకా చాలా ఉన్నాయి లిస్టు. వీటన్నిటినీ బాగు చేయాలన్న సంకల్పంతో ఉన్న కేసీఆర్, కేసీఆర్ కుటుంబ సభ్యులు, మేనల్లుడు హరీష్ రావు, తర్వాత కేటీఆర్ గారు ఇప్పుడు ఎందుకు సార్ మీడియా ముందుకు వచ్చి వాళ్ళే వైలేషన్ చేసి బేదారుపులు? ఒక ముఖ్యమంత్రి నిర్ణయం తీసుకుంటే కాపాడాల్సిన వాళ్ళే ఒత్తాసు ఎందుకు పలుకుతున్నారు?
ఒత్తాసు పలకటంతో పాటు మళ్ళా ఎద్దేవాలు చేయడం, వ్యంగ్య మన మాటలు.
ఎదురుదాడి చేయటం.
Hydra అమీబా అంటాడు ఎవరు? కేటీఆర్. Hydra అంటాడు, అమీబా అంటాడు. ఆయన ఒక్కడే బొటానీ చదువుకున్నాడా? ఆయన ఒక్కడే బయాలజీ స్టడీ చేశాడా? ఇప్పుడు ఏది Hydra ఇవాళ తను తీసుకొచ్చింది దేనికోసం? హైదరాబాద్ ఇవాళ disaster responsive
Asset protection agency.
ఇప్పుడు రంగనాథ్ పైన మీ ఒత్తిడేంటి? మనం చూసాం, దానం నాగేందర్ కూడా రంగనాథ్ ఏదో అన్నాడు అని చెప్పి ఇవాళ నువ్వు ఉంటావు, రేపు పోతావు, రేపు పొద్దున ఓట్లు అడగాల్సింది మేమనే ఇష్యూలో రేవంత్ రెడ్డి ఫైర్ అయ్యాడంట. ఎవరు? దానం నాగేందర్ మీద కూడా సీరియస్ అయ్యాడు అన్నట్టు వార్తలు. మీరు రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఇది ప్రజల సమస్యగా భావించి దీన్ని మీరు అందరూ స్వాగతించాలా, వీలైతే సహకరించాలా.
తప్పు జరిగితే విమర్శించండి ఎక్కడన్నా సరే. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు చెరువులు కొట్టండి, ముందు ఆ విల్లాలు కొట్టండి అంటున్నారు. చూపించండి, ఇది కాంగ్రెస్ది, వీళ్ళు కాంగ్రెస్ నాయకులు, వీళ్ళ ఏం ముందు వాళ్ళవి కొట్టిన తర్వాత ఇటు రమ్మంటారు. ఇక్కడ ఇష్యూ పార్టీ కాదు, ఇష్యూ నాయకులది కాదనమాట. పల్లంరాజు తమ్ముడిది కొట్టారు, పల్లం ఆనంద్ అదేదో స్పోర్ట్స్.
అనేది వ్యక్తుల కంటే కూడా జాతి ప్రయోజనాలు, వ్యవస్థ ప్రయోజనాలు, పర్యావరణ ప్రయోజనాలు, తాగునీటి సరస్సులను కాపాడుకోకపోతే భవిష్యత్తులో పంచభూతాలు ఉంటాయి సార్. పంచభూతాలు అంటే మనకి భూమి, గాలి కలుషితమైన బతకలేము, భూమి లేకపోయినా మనిషి జీవించలేరు, తాగునీరు లేకపోయినా మనిషి జీవించలేరు. వీటన్నిటిని చెరబట్టి ఏం చేసుకుంటారు సార్ వీళ్ళు? బతికేది కొంతకాలం భూమి మీద. వీటి వ్యవస్థలన్నింటినీ చెరబట్టినారు. రాజకీయ వ్యవస్థను చెరబెట్టారు, బ్యూరోక్రాట్ వ్యవస్థను చెరబెట్టారు, న్యాయ వ్యవస్థను చెరబెట్టారు, తర్వాత ప్రకృతి పదార్థించిన నీటి వనరులను చెరబడుతున్నారు, నదులను చెరబడుతున్నారు. ఇంక ఏం మిగల్చరా ఈ రాజకీయ నాయకులు, పారిశ్రామికవేత్తలు, బ్యూరోక్రాట్లు? వీళ్ళేనా వ్యవస్థ అంటే? నూట నలభై ఐదు కోట్ల ఉన్న జనాభాలో ఈరోజు హైదరాబాదు ప్రతి ఒక్కరూ భాగ్యనగరం అంటే సౌభాగ్యనగరము. బతుకు తెరువు కోసం భారతదేశంలో ఉన్న వివిధ పట్టణాల నుంచి హైదరాబాదు పోతే మనం బాగుపడవచ్చు. భాగ్యనగరం కాస్త సౌభాగ్యనగరంగా మారుతున్న తరుణంలో కఠినమైనటువంటి ఈ నిబంధనలు తీసుకొస్తే వీళ్ళకి వచ్చి నొప్పి ఏంటి సార్ రాజకీయ నాయకులకి, రియల్ ఎస్టేట్ వాళ్ళకి, పారిశ్రామికవేత్తలకి?
స్వార్థానికి పరాకాష్ట. మీరు అన్నట్టుగా ఇక దానికి అవధి లేదా అంటున్నారు, హద్దు లేదా. ఇప్పుడు ఏంటి ఎంత, ఇప్పుడు వీళ్ళంతా కుబేరులు. ఇప్పుడు ఈ కట్టినాళ్ళంతా ఈ సరస్సులను ఆక్రమించి ఒక్కొక్కడు వందలు వేల కోట్లు సంపాదించి ఆ వాటర్ ఫ్రంట్ కోసం, లేదు రివర్ ఫ్రంట్ మాకు కావాలన్నట్టుగా అక్కడ విల్లాలు కట్టారంటే మనం చూసాం, ఓవైసీ ఏదో అన్నారు, ఏంటి ఎంఐఎం ఎమ్మెల్యేది కొట్టారు, ఎంఐఎం ఎమ్మెల్సీది కొట్టారు. వెంటనే ఓవైసీ ఏమన్నారు, నెక్లెస్ రోడ్డు కూడా కొట్టండి అంటున్నారు. లేకపోతే అసలు జీహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయం ఇక్కడ ఉన్నది చెరువులోనే అంటాడు, సెక్రటేరియట్ అంటాడు, లేకపోతే తెలుగు తల్లి ఫ్లైఓవర్ అంటారు. ఇక్కడ ఇష్యూ మీరు స్వార్థమా ప్రజా ప్రయోజనం అనేది చూడాలి. మనం ఇక్కడ ప్రజా ప్రయోజనాల కోసం చేస్తున్న ఈ ఉద్యమంగా చేపట్టాడు దీన్ని. ఏది, ఇవాళ ప్రకృతిని మనం కాపాడితే ప్రకృతి మనల్ని కాపాడుతుంది. వృక్షో రక్షతి రక్షిత కాదు,
ధర్మో రక్షిత రక్షిత అన్నారు.
సరస్సో రక్షతి రక్షిత. ఎందుకంటే మీరు ముందే ఇంట్రడక్షన్లో చెప్పారు, కామధేనువులు చెరువులు. తెలంగాణ చెరువులు కనుక లేకపోతే తెలంగాణ లేదు.
నలభై ఆరు వేల ఐదు వందల ముప్పై ఒక్క చెరువులు సార్ తెలంగాణ మొత్తం. తెలంగాణ గవర్నమెంట్ రికార్డు ప్రకారం తెలంగాణ చెరువుల మీద ఆధారపడి ఉంది అని చెప్పడానికి ఈ లెక్క తెలుస్తుంది సార్. ఇప్పుడు నార్త్ ఇండియా వచ్చేసరికి అవి ఏమన్నా జీవనదులు, కాలువల ద్వారా నీళ్లు పోతాయి. సౌత్ ఇండియాలకు వచ్చేసరికి మనకి శ్రీకృష్ణదేవరాయల కాలం కానీ, కాకతీయుల కాలం కానీ, పల్లవులు కానీ, చోళులు కానీ, పాండులు కానీ, వీళ్ళందరూ కూడా చెరువులు ఎందుకు నిర్మాణించారు? చెరువులే మన జీవనాధారము, జీవధారలన్నీ జల జలధారలన్నీ మన జీవధారలు ప్రాణధారలు అన్నారు పెద్దలు. అటువంటి వాటినన్నిటిని నేడు కబ్జా చేస్తుంటే ఎవరో ఒక నాయకుడు ముందుకొచ్చి వీటిని పరిరక్షించాలని కంకణం కట్టుకుంటే వీళ్ళ దాడి ఏంది, పొలిటికల్ దాడి మీద ప్రజలైతే చాలా హ్యాపీగా ఉన్నారు సార్. నేను బస్సుల్లో తిరిగేటప్పుడు చాలామందిని అడిగాను లోకల్లో, రేవంత్ రెడ్డి చేసేది హండ్రెడ్ పర్సెంట్ సరైన సర్వే, ఇది ఆపకూడదు, కంటిన్యూ చెయ్యాలా, ప్రత్యేక కోర్టులు పెట్టి ప్రత్యేక జైళ్ళు పెట్టి ఈ తప్పు చేసిన వాళ్ళందరూ ఆ జైల్లో పెట్టాలి. ప్రజలు హర్షధ్వనాలు తెలియజేస్తున్నారు సార్. రాజకీయ నాయకులు, రియల్ ఎస్టేట్ వాళ్ళు తప్ప పరిశీల ప్రజల నుంచి అయితే నేను స్పందన బాగా చూస్తున్నా. హర్షధ్వనాలు ఇది కంటిన్యూ జిల్లాలకు కూడా విస్తరించమని అడుగుతున్నారు.
మార్నింగ్ ఒక ఛానల్ డిబేట్లో చూశాను, ఒక ఆయన ఓవైసీ ఇక్కడ ఎఫ్టీఎల్లో కాలేజీ కట్టాడని చెప్పి చూపిస్తున్నారు. ఏది ఏరియల్ వ్యూ, డ్రోన్లో తీసిన ఫోటో, కంప్లీట్ వాటర్లోకి ఆ ఫాతిమా ఉమెన్స్ కాలేజ్ నిర్మాణం జరిగిన దీంట్లో దీని పరిస్థితి ఏంటంటారు? లేదు పల్లా రాజేశ్వర్ రెడ్డి ఆయన కట్టిన ఆ బిల్డింగ్సు,
అనురాగ్ యూనివర్సిటీ
లేదు మల్లారెడ్డి ఆయన యొక్క హాస్పిటల్స్, ఆయన కట్టినటువంటి ఆ బిల్డింగ్సు. ఇక్కడిక్కడ వ్యక్తి అప్రస్తుతం, వ్యవస్థని కాపాడటం మీరు చెప్పారు. ఏది వ్యక్తి ప్రయోజనాల కోసం వ్యవస్థ ప్రయోజనాలను బలిపెట్టకూడదు కదా. ఇప్పుడు జరుగుతున్నది ఒక ఉద్యమం, ఒక మిషన్ కాకతీయ అన్నాడు కేసీఆర్. దేన్ని ఏం సాధించారు? మిషన్ భగీరథ అన్నాడు, ఏం సాధించారు? అవన్నీ పెద్ద కుంభకోణాలని ఇవాళ వాటిపైన విచారణలు మనం చూస్తున్నాం. మిషన్ కాకతీయ, అసలు కాకతీయుల ఉద్దేశం ఏంటి మీరు చెప్పారు. కాకతీయుల కాలంలో చెరువులే తెలంగాణని నిలబెట్టాయి, కాపాడాయి. ఆ మిషన్ ఇప్పుడు ఇవాళ ఏంటి? ఇది అసలైన మిషన్. ఇవాళ రేవంత్ రెడ్డి చేపట్టిందే నిజమైనటువంటి మిషన్గా చూడాలి.
మిషన్ అండ్ విజన్.
దీన్ని స్వాగతించండి, అడ్డం పడదు. ఏది అతను తప్పు చేస్తే నిలదీయండి, ఎవరిదన్నా కొట్టలేదనుకో క్వశ్చన్ చేయండి, ఇది కాంగ్రెస్ వాళ్ళదని కొట్టలేదా అని అడగండి. అంతే తప్ప ఇవాళ జరుగుతున్నటువంటి ఈ ఉద్యమం ఇది ప్రజలందరూ మెచ్చుకునే ఉద్యమం మీరు చెప్పారు. మరో మాట ఏమంటున్నారు, ఇది బుల్డోజర్ ప్రభుత్వం అంటున్నారు. ఆ యోగి ఆదిత్యనాథ్ అక్కడేదో కొట్టేశాడు, ఆయన బుల్డోజ్ ప్రభుత్వం అన్నట్టుగా రేవంత్ రెడ్డి మీద మళ్ళీ బుల్డోజర్ గవర్నమెంట్ అని ఒక విమర్శ చేస్తున్న నేపథ్యం.
నేననేది ఇంకో పాయింట్ సార్. ఇవాళ మనం ట్రాఫిక్ సిగ్నల్స్ చూస్తున్నాం. అదేవిధంగా కమాండ్ కంట్రోల్ రూమ్ ఒకటి ఉంది, ఏది హైదరాబాద్లో మనందరికీ తెలుసు. ఎక్కడ ఏ చిన్న ఇన్సిడెంట్స్ జరిగినా క్షణాల మీద పోలీసు వాళ్ళు వస్తారు. ఈ నీటి వనరుల మీద కూడా త్రీ సిక్స్టీ డైమెన్షన్స్ సీసీ కెమెరాలు పెట్టి ఒక కమాండ్ కంట్రోల్, నీటి సరస్సులైతేనేమి, చెరువులైతేనేమి, కుంటలైతేనేమి, ప్రాజెక్టుల మీద ఒక టవర్ నిర్మాణం చేసుకొని ఒక కమాండ్ కంట్రోల్ రూమ్ కానీ ఏర్పాటు చేసుకుంటే ఎప్పటికప్పుడు కంట్రోల్ చేయొచ్చు కదా. చెరువులను ఆక్రమిస్తున్నదే రికార్డ్ అయిపోద్ది కదా. ఒక ట్రాఫిక్ సిగ్నల్ని ఏ విధంగా అయితే కంట్రోల్ చేస్తున్నామో అట్లాగే సీసీ కెమెరాలను పెట్టి రాష్ట్రాన్నంతా దొంగల నుంచి తెప్టింగ్ జరిగి పట్టుకున్నాం. అట్లాగే లేక్ ప్రొటెక్షన్ వింగ్ ఒకటి ఏర్పాటు చేసి ఒక కమాండ్ కంట్రోల్ రూమ్ పెట్టేస్తే అక్కడ టవర్స్ కట్టేసి నీటి కుంటలు, సరస్సులు అన్నీ ఉన్న చోట కాడ మనం రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉంటే ఎప్పటికెప్పుడు మనకి రికార్డ్ అవుతుంది. ఆ చేసిన పట్టుకొని జైల్లో పెట్టడానికి ఆస్కారం ఉంటుంది కదా సార్. ఇది ఐడియా మంచిదే కాదండి?
ఇప్పుడు టెక్నాలజీ బాగా అభివృద్ధి చెందింది. ఇవాళ ఎన్ఆర్ఎస్ అది ఇప్పుడు ఆ నేషనల్ రిమోట్ సెన్స్ అథారిటీ ఇవన్నీ కూడా ఇప్పుడు గూగుల్ టేక్అవుట్ ద్వారా ఎవడు హత్య చేశాడో కూడా కనిపెట్టేస్తున్నారు. హత్యకు ముందు ఆ నిందితులు ఎక్కడున్నారు, హత్య తర్వాత ఎక్కడున్నారు, ఇవన్నీ కూడా మీరు టెక్నాలజీ ద్వారా చెప్పగలుగుతున్నప్పుడు మీరన్నట్టుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇవాళ ఒక దీన్ని తీసుకునే టెక్నాలజీ సహాయంతో ఈ ఉపగ్రహ చిత్రాల ద్వారా కావచ్చు, ఈ గూగుల్ టేక్అవుట్ ద్వారా కావచ్చు, రిమోట్ సెన్సింగ్ అథారిటీ ఏంటి, ఏ చెరువు ఏ నది ఎక్కడ ఎలా ఉంది, ఈ జలవనరులన్నింటినీ కూడా ఆక్రమణలు ఏం జరుగుతుంది.
అదే మానిటరింగ్ సెల్ పెట్టుకుంటే కమాండ్ కంట్రోల్ అంటే జలరక్షణ, సరస్సుల పరిరక్షణ కమాండ్ కంట్రోల్ రూమ్ పెట్టుకుంటే ఎప్పటికప్పుడు వరదను మనం పసిగట్టవచ్చు, ఆ ఎన్క్రోచ్మెంట్లను పసిగట్టవచ్చు. అటువంటి వ్యవస్థను కానీ ప్రభుత్వాలు కానీ ఒకటి ఏర్పాటు చేసుకోగలిగితే ఎప్పుడెప్పుడు ఫ్లడ్ వస్తుందా, ఎక్కడెక్కడ పనిచేస్తున్నారా, ఇంజనీర్లు ఉన్నారా లేదా, ఇన్స్పెక్షన్ జరిగిందా లేదా, అన్నిటికీ సమాధానం దొరుకుద్ది కదా అనేది సార్ నా ఆవేదన.
వాస్తవం, మీరు చెప్పింది నిజం. ఏది ఇవాళ ఇది ఇదేంటి, ఇది దేశద్రోహం కింద లెక్క. సరస్సులను ఆక్రమించటం, చెరువులను ఆక్రమించటం, కుంటలను ఆక్రమించటం అనేది ఇవాళ ఇది సమాజ ద్రోహం కింద లెక్క అన్నమాట. దీనిపైన కేంద్ర రాష్ట్రాలు వీలైతే ఒక ప్రత్యేకమైనటువంటి వ్యవస్థని ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. మనం చూసాం, నదీ గర్భాలను ఇష్టం వచ్చినట్టు తవ్వేస్తున్నారు. ఏది అక్కడ మీరు రీచ్లలో ఇసుక తవ్వకాలు జరపాలి, అలాంటిది పర్యావరణ ధ్వంసం చేస్తున్నారు. మనం సుప్రీంకోర్టు చాలా సీరియస్ అయినటువంటి ఇష్యూ దీంట్లో తమిళనాడులో ఆరుగురు కలెక్టర్లను సస్పెండ్ చేసింది, ఆంధ్రప్రదేశ్లో కలెక్టర్లకు నోటీసులు ఇచ్చింది గ్రీన్ ట్రిబ్యునల్.
వాళ్ళంతా దొంగ దొంగ రిపోర్ట్లు ఇచ్చారు కదా కలెక్టర్లు అందరూ. గ్రీన్ ట్రిబ్యునల్కే ఏడేమి లోడలేదని చెప్పి దారుణమైనటువంటి జగన్మోహన్ రెడ్డికి ఐఏఎస్ అన్నారు, కానీ వాళ్ళు ఐఏఎస్ కాదు సార్, దొంగ రిపోర్ట్లు ఇచ్చారు. ఆ కలెక్టర్ల మీద చర్యలు అది వేరే విషయం సార్.
పర్యావరణ పరిరక్షణ పైన ఇవాళ సుప్రీంకోర్టు చాలా సీరియస్గా ఉంది. మనం చూసాం నోయిడా టవర్స్ కూల్చిపారాయి. మనం ఏది నిబంధనలకు అతిక్రమించి నిర్మించినటువంటి నోయిడా టవర్స్ను కూల్చేయమందన్నమాట. కేరళలో కూల్చిపారేశారు. ఇవాళ ఏంటి, రాబోయే ప్రళయాన్ని మనం ఆపుకోవాలి, మరో ఇంకో బీభత్సానికి మనం సిద్ధం కాకూడదన్నమాట. చేతులు గాలినాక ఆకులు పట్టుకోవటం కాదు కదా, మీరు చేస్తోంది తప్పు. ఇవాళ హైదరాబాద్ అటు డ్రైనేజ్ సమస్య, వర్షం పడితే వర్క్ ఫ్రమ్ హోమ్ ఏంటంటే, కరోనాలో వర్క్ ఫ్రమ్ హోమ్ మనం చూసాం. ఇక్కడ వర్షం పడితే రోడ్లన్నీ నీకు
సార్ ఫైనల్కి వచ్చింది సార్, నీటి సరస్సుల్లోకి మ్యాన్ మేడ్ పొల్యూషన్ వచ్చి జాయిన్ అవుతుంది, దీన్ని కంట్రోల్ చేయటం లేదు. రెండు, పారిశ్రామిక వ్యర్థాలన్నీ వచ్చి జలాలు కలుషితం చేస్తుంది. ఈ రెండు మనం చెరువు పైన నిర్మాణాలు కట్టడం వల్ల మనుషుల మా మనుషుల వ్యర్థాలన్నీ అక్కడ కలు హోటల్లో వ్యర్థాలు కూడా చెరువుల్లో వేస్తున్నారు, కలుషితం, జల కాలుష్యం చేస్తున్నారు. అట్లే పరిశ్రమలు ఏర్పడటం వల్ల పరిశ్రమల కాలుష్యంలో కూడా ఇక సరస్సుల్లోకి, కుంటల్లోకి, చెరువుల్లోకి, తర్వాత నీటి ప్రాజెక్టులకు వచ్చి బట్టి తాగే నీటినంతా కలుషితం చేసుకుంటే ఇవాళ ఫిల్టర్ వాటర్ తెచ్చుకోగలుగుతాం. దీని మీద కఠినమైన చట్టాలు చేయలేరు సార్ ప్రభుత్వాలు. జలాన్ని కలుషితం చేస్తే ఒక పనిష్మెంట్ ఒక పది మందికి పడింది అనుకో సార్, ఆ విధంగా శిక్ష, రెండో వాడు చేయటానికి భయపడతారు కదా సార్.
ఒక వ్యవస్థ నిర్మాణం జరగాలి. ఏది? ఈ సహజ వనరుల పైన, జల వనరుల పైన ఒక ప్రత్యేకమైనటువంటి ఒక విభాగాన్ని ఏర్పాటు చేసుకోవాలి, పరిరక్షణ. మనమేదో ఈ లస్కర్లను లేకపోతే ఈ చిన్న చిన్న ఈ జలమండలి కావచ్చు, లేకపోతే నీటిపారుదల శాఖ, వీటికి వదిలేయటం కాదనమాట. ఒక పాలక మండలి దీనిపైన ఏర్పాటు చేయాలి, కాపాడుకోవాలి,
నిరంతరము దీని మీద ఫోకస్, శాటిలైట్ నిఘాతో సహా
ఒక నిఘా ఉండాల. అన్ని రకాల అభివృద్ధి చెందిన టెక్నాలజీని ఉపయోగించుకోండి, మీ దగ్గర ఉన్నటువంటి అధికార యంత్రాంగాన్ని ఉపయోగించుకోండి. వీలైతే జలవనరుల పరిరక్షణ కోసమే ఒక వ్యవస్థను ఒకటి ఏర్పాటు చేయాలి. ఒక కమిటీని ఏర్పాటు చేయండి, ఒక పాలక మండలిని పెట్టుకోండి. రైతుల కోసం ఒక కమిటీ పెడుతున్నారు, ఎస్సీల కోసం ఒక కమిటీ పెడుతున్నారు, ఎస్టీల కోసం ఒక కమిటీ పెడుతున్నారు, కార్పొరేషన్లు ఏర్పాటు చేస్తున్నారు, పంపిణీ చేస్తున్నారు. పథకాల కోసం కమిటీలు పెడుతున్న నేపథ్యంలో సహజ వనరుల పరిరక్షణ కోసం కమిటీ ఏదండి? ఒక కమిషన్ ఏదండి? ప్రజల హక్కుల కోసం కమిషన్లు ఏర్పాటు చేసినప్పుడు సహజ వనరుల పరిరక్షణ కోసం ఒక ప్రత్యేకమైనటువంటి కమిషన్ ఎందుకని ఏర్పాటు చేయరు? ఇవాళ ఇదేదో మాటలతోనో వీటితో సరిపెట్టడం కాదు. గతంలో మనం చూసాం, ఇవన్నీ చేస్తానని అధికారంలోకి వచ్చినటువంటి కేసీఆర్ ఏది అదే దేన్నో లక్ష లాగాలతో దున్నుతానన్నాడు అప్పట్లో.
దున్నింది లేదు పాడు లేదు సార్. ఇప్పుడు జీవో
అంటే మాటలకి చేతలకి ఉన్న తేడా తెలుసుకో.
ఇప్పుడు జీవో నెంబర్ తొంభై తొమ్మిది తెచ్చారు సార్. దీన్ని అంటాను నేను ఎగ్జిక్యూటివ్ ఆర్డర్. ఎగ్జిక్యూటివ్ ఆర్డర్తో Hydra కన్స్ట్రక్షన్ చేశాడు, కన్ కన్స్ట్రక్షన్. దీన్ని నేను అంటుండేది ఏంటంటే రేవంత్ రెడ్డి గారిని కాన్స్టిట్యూషనైజ్డ్ చేస్తే, శాసనసభ సమావేశం చేసేసి ఒక చట్టాన్ని రూపకల్పన చేసి ఏ గవర్నర్ చేత ఆమోద ముద్ర కానీ చేయగలిగితే, గతంలో ఏసీబీ ఉంది కదా సార్ మనకి, దామోదరం సంజీవి గారు ఎల్ ఎడ్యుకేటెడ్ కాబట్టి, ఎల్ఎల్బి చదువుకున్నాడు కాబట్టి ఆయన అప్పట్లో ఏసీబీని తీసుకొచ్చాడు. అది కూడా ఎగ్జిక్యూటివ్ బాడీ, విజిలెన్స్ కూడా ఎగ్జిక్యూటివ్ బాడీ. నేననేది ఒక శాసన వ్యవస్థ మనకు ఉంది కాబట్టి అది లెజిస్లేటివ్లో అసెంబ్లీలో ప్రవేశపెట్టి బిల్లు దాని మీద చర్చలు చేసి ఒక చట్టాన్ని రూపకల్పన చేశారనుకో, Hydra పోలీస్ స్టేషన్లు కావచ్చు, Hydra కోర్టులు కావచ్చు, నిర్మాణం చేసి చట్టబద్ధం చేస్తే రేవంత్ రెడ్డికి మంచి క్రెడిబిలిటీ పెరగద్దు కదా సార్ కాన్స్టిట్యూషనైజ్ చేస్తే.
రాబోయే అసెంబ్లీ సమావేశాల్లో అయినా దీనిపైన ప్రత్యేక చర్చ జరపాలి. మీరన్నట్టు ఒక ప్రత్యేక చట్టాన్ని తీసుకురావాలి. అప్పుడు మాత్రమే ఇక్కడ ఒక సరైనటువంటి వ్యవస్థ నిర్మాణం జరుగుతుందన్నమాట. ఇదేదో కంటి తుడుపు చర్యలు కాకూడదు, లేదు మొక్కుబడి కాకూడదు అనమాట. ఇప్పుడు వచ్చాడు, మనం చూసాం గతంలో కూడా కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన కొత్తల్లో ఏం చేశాడు, ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో అయ్యప్ప సొసైటీలో నిర్మాణాలు కూలగొట్టించారు. ఓ కొన్ని బిల్డింగ్లు ఏదో దబా దబా బాధేశారు. వెంటనే మరి ఏమైందో ఆపేశారు. అది కాకూడదు అనమాట. మీరు మీరు కూడబలుక్కోవటం, కుమ్మక్కవటం కాదు, ఇది శాశ్వతం కావాలి. ఇది ఒక ఉద్యమంగా తీసుకోవాలి. దీనికి ఒక ప్రత్యేక చట్టాన్ని ఏర్పాటు చేయాలి. సహజ వనరులు, చెరువులు, కుంటలు, వాగులు వీటన్నిటినీ కాపాడాలి. దోషుల్ని కఠినంగా శిక్షించాలి. ఇప్పటి వరకు అన్యాక్రాంతమైన దాన్ని ప్రొటెక్షన్ చేయటమే కాదు, అన్యాక్రాంతం చేసిన వాళ్ళని పట్టుకోవాలి. వాళ్ళు అధికారులైతే అధికారులు, పాలక మండలి సభ్యులైతే పాలక మండలి సభ్యులు, వాళ్ళని కఠినంగా శిక్షించాలి. మరోసారి ఇలాంటి పనులు చేయాలంటే భయపడే పరిస్థితి రావాలి.
ఇది DVS గారితో బిగ్ డిబేట్. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. శాసనసభ్యులందరూ కూడా శాసన శాసనసభను సమావేశపరచుకొని ఈ నూతన చట్టాన్ని ఒకదాన్ని తయారు చేసుకోగలిగితే ఖచ్చితంగా వాళ్ళకి శిక్షలు పడేయచ్చు. ఇప్పుడు ఇది ఎగ్జిక్యూటివ్ బాడీ కాబట్టి కాన్స్టిట్యూషన్ బాడీ కూడా తయారు చేయమని మన DVS గారు మనకి మంచి విషయాలు తెలియజేశారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.